Praja TV Telugu news.
చేయండి, ఓపెన్ చేయండి, అట్లే ఓపెన్ చేయండి. బయట తీయండి మీరు లోపల నుంచి పాంప్లెట్ బయట తీయండి.
ఇది ఉట్టి కవర్ సార్. సార్ అవే ఇచ్చేసి.
అట్లే పట్టుకొని అక్కడే నిల్చుకోండి. పట్టుకోండి, పాంప్లెట్ పట్టుకోండి.
శివరాత్రి పాంప్లెట్ని ఆవిష్కరణ చేయడం జరిగింది. ముందు మనం వేసినట్టుగానే తాత్కాలికంగా ఒక కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. అందులో 7 మంది సభ్యులు ఉన్నారు. అందరూ కూడా కలిసి 26, 24 నుంచి 26, 24, 25, 26, 27 కూడా, అలాగే ఈ 4 రోజుల పాటు ప్రతిరోజు ధూపదీప నైవేద్యాలు, అలాగే పూజలు అన్నీ కూడా ఒకరినొకరు కోఆర్డినేట్ చేసుకుంటూ భక్తులకి ఎలాంటి ఇబ్బంది లేకుండా నిర్వహించడానికే మనం ఈ కమిటీ వేసాం. కాబట్టి ఈ కమిటీ వాళ్ళందరూ ఈ తక్కువ టైం ఉంది కాబట్టి ఈ 26వ తారీఖున నేను ఉండట్లేదు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా కొంచెం కోఆర్డినేట్ చేసుకుంటూ ముందులాగే ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఈ శివరాత్రి ఎంతో వైభవంగా జరిపించాలని కమిటీ వాళ్ళందరినీ కూడా కోరుకుంటున్నాను. అలాగే మన నాయకులందరూ కూడా కమిటీ వాళ్ళతో కొంచెం కోఆర్డినేట్ చేసుకుంటూ ఎవరికి ఎలాంటి ఇబ్బంది లేకుండా ఈ కార్యక్రమాన్ని నిర్వహించాలని కోరుకుంటున్నాను. అలాగే 27న మనకు కళ్యాణం మహోత్సవం జరుగుతుంది. ఆ రోజు కూడా చాలామంది సామూహిక వివాహాలు జరపడానికి నిశ్చయించారు. దానికి కూడా పేర్లు అన్ని కూడా నమోదు చేసుకోవాల్సిందిగా కోరుతూ అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు. ఈ శివరాత్రి నుంచి కూడా ఎప్పుడో మనకు మంచి రోజులు వచ్చాయి. ఇంకా కూడా ఈ శివరాత్రి నుంచి కూడా అందరికీ సూళ్లూరుపేట నియోజకవర్గ ప్రజలందరికీ కూడా మంచి జరగాలని, ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.